నేను ఆ రోజు ఒకటి ఆలోచించాను, రెండు వేల మూడులో నేను వస్తే మీరందరూ కోరారు, మాకు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయండి, నీళ్లు ఇవ్వండి, కరువు ప్రాంతాన్ని ఆదుకోమని మిమ్మల్ని మీరు కోరారు. అప్పుడే నేను ప్రారంభించాను ఆ ప్రాజెక్ట్ని. రెండు వేల పద్నాలుగుకి పడకేసింది, పనులు నిలిచిపోయినాయి. మళ్ళీ నేను ఆలోచించాను, అన్ని చర్యలు తీసుకుని పరిగెత్తిచ్చాను. మెయిన్ అయితే ఛానల్ అయితే టనల్ అయితే ఎనభై శాతం పూర్తి చేశాను. రెండో ఛానల్ యాభై శాతం అరవై శాతం పూర్తి చేశాను. నేనుంటే రెండు వేల ఇరవైలో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి, కాలువలు పూర్తి చేసి ఈ పాటికే మీకు నీళ్లు వచ్చేటి తమ్ముళ్ళు అని హామీ ఇస్తున్నా. కానీ మొన్నే ప్రాజెక్ట్ని ప్రారంభం చేశాడు, నీళ్లు లేవు, రిబ్బన్ కట్ చేశాడు. టనల్లో నీళ్లు వస్తున్నాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, నీళ్లు వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే డ్రామాల రాయుడు డ్రామాలు నాటకాలు వేస్తున్నాడు. మీ డ్రామాలు మాకొద్దు, మాకు నీళ్ళిమ్మని మీరు అడగాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒకటే హామీ ఇస్తున్నాను మీ అందరికీ, మళ్ళీ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తా, పొదిలికి కూడా నీరిచ్చే బాధ్యత నాది. పొదిలి మండలాన్ని కూడా వెలిగొండ ఆయకట్లు చేరుస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇదే కాకుండా ఇక్కడనే దోనకొండ ఉంది, అది వస్తే ఇండస్ట్రీస్ వస్తాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అది కూడా రాకుండా.